కొట్పల్లి గోటుపల్లి వినమ్మా రైట్ రైట్ వింటర్ అంతా సరసరా చెప్తుంది దగ్గరకు వచ్చింది గొప్పది కదా దగ్గరకు వచ్చి బాబాయ్ అప్ గా ఉంచుకుంటా అంటుంది మోహన్ చూస్తుంటేకో మరతలు ఎట్టుకో కొట్టుకోవడం మాట్లాడతావు

ఫర్ ఫర్ సర్ థింగ్ ఐ ఇంపార్టెంట్ చెప్పుం కావాలో చెప్పు ఏం చెప్పు ఏం అండి మీకు తెలియకుండా పెద్ద మోగ సినిమా నడుస్తుందండి అక్కడ సైకిల్ ఇక్కడ కావట్లేదండి ఇక్కడ సైకిల్ అక్కడ అర్థం కావట్లేదండి సైకిల్ ఏంట్రా అన్నయ్య సమయానికి వచ్చావు ఈ అమ్మాయి ఏదో చెప్పాలనుకుంటుంది ఏమిటో కనుకో అలాగే అనయా హలో మెస్ హు అయ్యో మన పల్లెటూరు గుళ్ళు వాతావరణం అంటే చాలా ఇష్టం అంట డాక్యుమెంటరీ తీస్తుందంట మన సాయం కావాలని వచ్చింది మంచిది ఈ ఊరి కట్టుబాట్లు సాంప్రదాయాలు కూడా బాగతి ఏమైనా అవసరం అయితే సత్యాన్ని కొంచుట్ మూవింగ్స్ hmm.